Hi friends, Telugu Tech Guru YouTube channel కు మీకు స్వాగతం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది పెద్ద పెద్ద సౌండ్ బార్లు, ముఖ్యంగా ఆ డాల్బీ అట్మాస్ అని ఉన్నవి కొనేస్తున్నారు. కానీ కొన్నాక అరే అనుకున్న సౌండ్ రావట్లేదే అని ఫీల్ అవుతున్నారు. ఆ అట్మాస్ అనే పేరు చూసి డబ్బులు పెట్టేస్తున్నారు, కానీ రిజల్ట్ మాత్రం నిరాశే. అసలు ఎందుకిలా జరుగుతోంది? మరి దీన్ని ఎలా సరిచెయ్యాలి? పదండి, ఈ విషయాలన్నీ ఇప్పుడు వివరంగా చూసేద్దాం. సో అసలు పాయింట్ ఏంటంటే, మీ డాల్బీ అట్మాస్ Soundbar మిమ్మల్ని మోసం చేస్తోందా? వినడానికి కొంచెం గట్టిగా ఉన్నా ఇదే నిజం. ఎందుకంటే ఆ బాక్స్ మీద డాల్బీ అట్మాస్ అని స్టిక్కరున్నంత మాత్రాన మీకు ఆ 3D sound experience వచ్చేస్తుందని అనుకుంటే పొరపాటే. దీనివల్లేమవుతుందంటే డబ్బులు పోతాయి, టైం వేస్ట్ అవుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ సినిమా చూస్తున్నప్పుడు ఆ ఫీల్ రాక భలే నిరాశగా ఉంటుంది. అయితే ఇక్కడే ఉంది అసలు డాల్బీ అట్మోస్ ట్రాప్. ఏంటంటే జస్ట్ ఒక మంచి అట్మోస్ Soundbar కొనేస్తే పనైపోదు. అది సరిగ్గా దానికి ఉండాల్సిన పవర్ఫుల్గా పనిచేయాలంటే దానికి తగ్గ టీవీ ఉండాలి, మీరు చూసే కంటెంట్ కూడా అట్మోస్లో ఉండాలి, అన్నిటికన్నా ముఖ్యం సెటప్ పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఈ మూడింట్లో ఏది మిస్ అయినా ఆ అట్మోస్ అనుభవం అనేది సగంలోనే ఆగిపోతుందన్నమాట. ఓకే, ముందు కరెక్ట్ Soundbar ఎలా సెలెక్ట్ చేసుకోవాలో తెలియాలంటే మార్కెట్లో అసలు ఎన్ని రకాలున్నాయో ఒకసారి చూద్దాం. బేసిక్ స్టీరియో దగ్గర నుంచి ఆ ఇమ్మర్సివ్ 3D audio వరకు ఈ తేడాలు తెలిస్తేనే మన బడ్జెట్కి, మన టీవీకి ఏది సెట్ అవుతుందో ఒక క్లారిటీ వస్తుంది. మొదటిది టైర్ 1 బేసిక్ Soundbar. చాలా ఇళ్లలో చూసేది ఇదే. 2.1 ఛానల్ అంటారు కదా, అదే ఇది. సింపుల్గా చెప్పాలంటే ఒక పొడవాటి బారుంటుంది, దాంతోపాటు ఒక సబ్వూఫర్ బాక్స్ వస్తుంది. ఇందులో న్యూస్, మూవీ, మ్యూజిక్ ఇలా కొన్ని ప్రీసెట్ మోడ్స్ ఉంటాయి. బడ్జెట్ కూడా చాలా తక్కువే, సుమారుగా ఓ 7,000 లోపే దొరికేస్తాయి. Next level tier 2 Dolby digital. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది సౌండ్ని విడగొడుతుంది. అంటే డిజిటల్ సిగ్నల్ ప్రాసెసింగ్ DSP అనుంటుంది కదా, దాన్ని వాడి సౌండ్ని వేర్వేరు ఛానల్స్గా పంపిస్తుంది. ఒక డైలాగ్ ఒక వైపు నుంచి, ఒక బుల్లెట్ సౌండ్ ఇంకో వైపు నుంచి వచ్చినట్టు అనిపిస్తుంది. సో బేసిక్ సౌండ్ బార్తో పోలిస్తే ఇది కొంచెం మంచి సరౌండ్ ఫీల్ ఇస్తుందన్నమాట. ఇక ఫైనల్గా tier 3 Dolby Atmos. Present home audio టెక్నాలజీలో ఇదే టాప్. వర్షం పడుతుంటే నిజంగా మన పైనుంచే పడుతున్నట్టు, హెలికాప్టర్ వెళ్తుంటే మన నెత్తి మీద నుంచే వెళ్తున్నట్టు అలాంటి ఒక 3D sound effect ఇస్తుంది. కానీ ఇక్కడే ఒక పెద్ద క్యాచ్ ఉంది. అందరూ తెలుసుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం అది ఏంటో చూద్దాం. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. మార్కెట్లో దొరికే చాలా అట్మాస్ సౌండ్ బార్లు అసలు నిజమైన అట్మాస్ కానే కాదు. అవి వర్చువల్ అట్మాస్. అంటే ఏంటంటే అవి DSP అనే ఒక టెక్నాలజీ ట్రిక్తో అట్మాస్ ఫీల్ని ఇమిటేట్ చేస్తాయి, అంతే. నిజమైన ట్రూ అట్మాస్ కావాలంటే Soundbar పైన ఫిజికల్గా పైకి సౌండ్ విసిరే స్పీకర్లు, అంటే అప్ ఫైరింగ్ స్పీకర్లు ఖచ్చితంగా ఉండాలి. అవి లేవంటే మీరు పొందేది జస్ట్ ఓ 50% ఫేక్ అట్మాస్ ఎక్స్పీరియన్సే. సరే, థియరీ చాలు. ఇప్పుడు ప్రాక్టికల్గా ఏం చేయాలో చూద్దాం. పర్ఫెక్ట్ సౌండ్ కోసం ఫస్ట్ స్టెప్ ప్లేస్మెంట్. సౌండ్ బార్ని ఎక్కడ పెడుతున్నామనేది చాలా ముఖ్యం.
ఈ మూడు రూల్స్ గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1, సౌండ్ బార్కి టీవీకి మధ్య కనీసం 15 సెంటీమీటర్ల గ్యాప్ ఉండాలి. దాన్నెప్పుడూ టీవీ వెనక్కి నెట్టేయకండి. నెంబర్ 2, సబ్ ఊఫర్ని ఎప్పుడూ చెక్క టేబుల్స్ మీద పెట్టొద్దు, గట్టి నేల మీద పెట్టాలి. అప్పుడే బేస్ కరెక్ట్గా వస్తుంది. ఇక నెంబర్ 3, ఇది అట్మోస్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. మీ సౌండ్ బార్ని ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీ క్యాబినెట్ లోపల పెట్టకండి. ఎందుకంటే ఆ పైకి వెళ్లే సౌండ్కి సీలింగ్కి మధ్య ఏ అడ్డంకి ఉండకూడదు. అప్పుడే ఆ 3D effect వస్తుంది. ఓకే, ప్లేస్మెంట్ గురించి చూశాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంపార్టెంట్ స్టెప్ కనెక్షన్. మీరు ఏ కేబుల్ వాడుతున్నారనేది సౌండ్ క్వాలిటీని డిసైడ్ చేస్తుంది. అవును, కొన్ని కేబుల్స్ వాడటం వల్ల మీ సౌండ్ క్వాలిటీ దారుణంగా పడిపోతుంది. చాలామంది మంచి సౌండ్ బార్ కొని ఈ విషయంలోనే తప్పు చేస్తుంటారు. చూడండి, ఆప్టికల్ కేబుల్, ఆక్స్ కేబుల్, బ్లూటూత్ ఇవి పనిచేయవని కాదు, పనిచేస్తాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇవి ఆడియోని కంప్రెస్ చేస్తాయి, అంటే ఫైల్ సైజ్ని తగ్గించేస్తాయి. దీనివల్ల డాల్బీ డిజిటల్ కానీ అట్మోస్ కానీ వాటి పూర్తి డేటాని ఇవి మోయలేవు. ఫలితంగా ఏమవుతుందంటే సౌండ్ క్వాలిటీ తగ్గుతుంది, వాల్యూమ్ కూడా డల్ అయిపోతుంది. సో బెస్ట్ క్వాలిటీకి వాడాల్సింది HDMI. కానీ ఇక్కడ కూడా ఒక ట్విస్ట్ ఉంది. HDMI ARC వేరు, HDMI eARC వేరు. ARC అంటే ఆడియో రిటర్న్ ఛానల్, eARC అంటే ఎన్హాన్స్డ్ ఆడియో రిటర్న్ ఛానల్. సింపుల్గా చెప్పాలంటే ARC ఒక చిన్న పైప్ లాంటిది. అది డాల్బీ డిజిటల్ ఇంకా కంప్రెస్ చేసిన అట్మోస్ని పంపగలదు. కానీ eARC ఒక పెద్ద పైప్ లాంటిది. అది ఏ మాత్రం కంప్రెస్ చేయని ఒరిజినల్ ట్రూ డాల్బీ అట్మోస్ సౌండ్ని పంపగలదు. సో ట్రూ అట్మోస్ ఫీల్ కావాలంటే eARC తప్పనిసరి. సరే, ప్లేస్మెంట్ అయిపోయింది, కేబుల్ కనెక్షన్ అయిపోయింది. ఇక ఫైనల్ స్టెప్, మన టీవీ సెట్టింగ్స్ని సరిచేయడం. ఇది చాలా సింపుల్, కానీ చాలామంది పట్టించుకోరు. ఇదే మన పజిల్లో ఆఖరి ముక్క. అన్నిటికన్నా ముందు చేయాల్సిన పని, మీ టీవీ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. అక్కడ ఆడియో సెట్టింగ్స్లో ఆడియో అవుట్పుట్ అనుంటుంది. దాన్ని HDMI ARC లేదా eARCకి మార్చండి. లేకపోతే ఏమవుతుందంటే సౌండ్ బార్తో పాటు టీవీ స్పీకర్స్ కూడా మోగుతాయి. అప్పుడు మొత్తం సౌండ్ ఎక్స్పీరియన్స్ పాడైపోతుంది. ఇప్పుడు చెప్పేది కొంచెం కన్ఫ్యూజింగ్ అనిపించొచ్చు, కానీ జాగ్రత్తగా వినండి. మీ దగ్గర బేసిక్ లేదా డాల్బీ డిజిటల్ సౌండ్ బార్ ఉంటే మీ టీవీలో ఉండే virtual surround, AI sound, adaptive sound ఇలాంటి ఫ్యాన్సీ ఫీచర్స్ అన్నీ ఆన్ చేసుకోండి. కానీ ఒకవేళ మీ దగ్గర ట్రూ dolby Atmos soundbar ఉంటే మాత్రం టీవీలోని ఈ ఫీచర్స్ అన్నింటినీ ఆఫ్ చేసేయండి. ఎందుకంటే ఆ ప్రాసెసింగ్ అంతా సౌండ్ బారే చూసుకుంటుంది. టీవీ మళ్ళీ దాన్ని ప్రాసెస్ చేస్తే సౌండ్ క్వాలిటీ దెబ్బతింటుంది. సో అట్మాస్ బార్కి ప్రాసెసింగ్ వదిలేయండి. రైట్, ఇప్పటిదాకా మనం టెక్నికల్ విషయాలన్నీ చూశాం. ఇప్పుడు ఈ సమాచారాన్నంతటినీ కలిపి మీకోసం పర్ఫెక్ట్ సౌండ్ బార్ ఎలా ఎంచుకోవాలో ఒక సింపుల్ గైడ్ చూపిస్తాను. మీరు ఏ సౌండ్ బార్ కొనాలి అని డిసైడ్ చేయడానికి మీరు అడగాల్సిన ఒకే ఒక్క ప్రశ్న ఇది. మీ టీవీ వెనకాల ఒకసారి చెక్ చేయండి. మీ టీవీలో HDMI eARC port ఉందా? ఆ ప్రశ్నకు సమాధానం అవును అయితే కంగ్రాట్స్, మీ టీవీ ట్రూ డాల్బీ అట్మోస్కి పూర్తిగా సిద్ధంగా ఉంది. మీరు అప్ ఫైరింగ్ స్పీకర్లున్న మంచి true Dolby Atmos sound bar కొంటే దాన్ని ఫుల్ పొటెన్షియల్ని ఎంజాయ్ చేయొచ్చు.
ఒకవేళ మీ టీవీలో eARC port లేదు అనుకుందాం. అప్పుడు అనవసరంగా ట్రూ అట్మోస్ soundbar మీద డబ్బులు పెట్టకండి. ఎందుకంటే మీ టీవీ దానికి కావాల్సిన అన్కంప్రెస్డ్ సిగ్నల్ని పంపలేదు. అలాంటప్పుడు ఒక మంచి క్వాలిటీ ఉన్న Dolby Digital 5.1 soundbar కొనడమే తెలివైన పని.
ఈ రోజుల్లో టీవీలు చూడండి, ఎంత స్లిమ్గా, ఎంత స్టైలిష్గా ఉంటున్నాయో. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. టీవీ ఎంత పల్చగా ఉంటే దాని స్పీకర్స్ అంత వీక్గా ఉంటాయి. సౌండ్ కూడా అచ్చం అప్పడాల్లాగా పల్చగా వస్తుంది. సౌండ్ ఇంకా మన స్పేస్ గురించి, ఎందుకంటే ఈ రెండిటికి చాలా పెద్ద లింక్ ఉంది. Soundbar కొనేటప్పుడు మనం ఫస్ట్ చేయాల్సిన పనేంటంటే మన రూమ్ సైజ్ని చూసుకోవడం. ఇక్కడ చూడండి, ఒక చిన్న రూమ్ ఉందనుకోండి, దానికి ఒక 2.1 ఛానల్ soundbar, అంటే 2 స్పీకర్లు, ఒక సబూఫర్ చాలు. అదే కొంచెం పెద్ద రూమ్ అయితే 3.1 లేదా 5.1 ఛానల్ తీసుకుంటే ఆ సరౌండ్ ఎఫెక్ట్ బావుంటుంది. ఇక పెద్ద హాల్ ఉంటే మాత్రం డౌటే లేదు, డాల్బీ అట్మాస్ ఉన్నది తీసుకోవాల్సిందే. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. చిన్న రూంలో పెద్ద డాల్బీ అట్మాస్ సిస్టమ్ పెట్టేస్తే సౌండ్ అదిరిపోతుంది అనుకోవడం పొరపాటు. ఆ సౌండ్ అంతా రిఫ్లెక్ట్ అవ్వడానికి స్పేస్ లేక అంతా ఒక్కటే గందరగోళంగా వినిపిస్తుంది. ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్కొచ్చాం. వాట్స్. Soundbar బాక్స్ మీద 1000 వాట్స్, 2000 వాట్స్ అని పెద్ద పెద్ద నంబర్లు చూసి అస్సలు మోసపోవద్దు. అదంతా పీక్ వాట్స్, అంటే ఒక్క క్షణం పాటు వచ్చే పవర్. అదొక మార్కెటింగ్ గిమిక్ అంతే. మనం చూడాల్సింది RMS watts. అదే soundbar అసలైన కంటిన్యూస్ పవర్ని చెప్పే నంబర్. మరి ఎంత RMS ఉండాలి? ఒక చిన్న లేదా మీడియం సైజ్ రూమ్కి అయితే 100 నుంచి 150 వాట్స్ RMS ఉంటే సరిపోతుంది. సౌండ్ చాలా క్లియర్గా, చక్కగా వస్తుంది. అలా కాదు, మనకు ఇంట్లోనే థియేటర్ దద్దర్లిపోవాలి, బాస్ అదిరిపోవాలి అనుకుంటే ముఖ్యంగా పెద్ద రూమ్స్ ఉన్నవాళ్లు 200 వాట్స్ RMS లేదా అంతకంటే ఎక్కువ ఉన్నది సెలెక్ట్ చేసుకుంటే ఆ ఫీల్ వస్తుంది. పవరు సరే, మరి బాస్ సంగతేంటి? బాస్ పవర్ అంతా సబ్ వూఫర్ సైజ్ మీదే ఆధారపడుంటుంది. సింపుల్గా చెప్పాలంటే సబ్ వూఫర్ ఎంత పెద్దగా ఉంటే బాస్ అంతా పవర్ఫుల్గా ఉంటుంది. 5.25 ఇంచ్ అనేది స్టాండర్డ్ బాస్. 6.5 ఇంచ్ అయితే మంచి ఇంపాక్ట్ ఉంటుంది. ఇక 8 ఇంచ్ అయితే హెవీ బాస్ లవర్స్కి పండగే. ఇంకో సింపుల్ కానీ ఇంపార్టెంట్ టిప్, మన soundbar సైజ్ మన టీవీ సైజ్కి మ్యాచ్ అవ్వాలి. ఒక 65 ఇంచ్ టీవీ కింద చిన్న పుల్లలాంటి soundbar పెడితే చూడటానికే బాగోదు, సౌండ్ కూడా విజువల్కి తగ్గట్టుగా ఉన్న ఫీలింగ్ రాదు. సో రెండూ బ్యాలెన్స్డ్గా ఉండేలా చూసుకోవాలి. డాల్బీ అట్మోస్ ఈ పేరు వినగానే మనకు థియేటర్ గుర్తుకొస్తుంది. కానీ ఇంట్లో ఆ ఎఫెక్ట్ రావాలంటే ఒక కండిషన్ ఉంది. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మన టీవీలో HDMI eARC port ఉండాలి. అట్ the same time మనం కొనే సౌండ్ బార్లో కూడా HDMI eARC port ఉండాలి. ఈ రెండూ ఉంటేనే ఆ రెండింటి మధ్య హ్యాండ్షేక్ జరిగి మనకు ట్రూ డాల్బీ అట్మాస్ సౌండ్ వస్తుంది. లేదంటే బాక్స్ మీద అట్మాస్ అని ఉన్నా ఆ ఫీల్ రాదు. ఎందుకంటే ఆ హై క్వాలిటీ ఆడియోని పాస్ చేయడానికి eARC చాలా అవసరం.
నిజమైన డాల్బీ అట్మాస్ కోసం HDMI eARC port అవసరం.
అలాగే మనం కొనే soundbar Dolby Digital, DTS లాంటి ఫార్మాట్స్ సపోర్ట్ చేస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. OTTలో, సినిమాల్లో క్లియర్ సౌండ్ కోసం ఇవి మస్ట్.
ఇక కనెక్టివిటీ. ఎన్ని ఎక్కువ పోర్ట్స్ ఉంటే అంత మంచిది. టీవీ కోసం HDMI ARC లేదా eARC compulsory. కొన్ని పాత డివైజ్ల కోసం ఆప్టికల్ పోర్ట్, పెన్ డ్రైవ్స్ కోసం USB, ఇంకా ఫోన్ నుంచి సాంగ్స్ ప్లే చేసుకోవడానికి బ్లూటూత్. ఇవన్నీ మినిమం ఉండాలి. వైఫై కూడా ఉంటే అదొక బోనస్ అనమాట. బ్లూటూత్ అన్నాం కదా, ఇక్కడ వర్షన్ కూడా ముఖ్యం. అట్లీస్ట్ 5.0 లేదా దానికన్నా లేటెస్ట్, అంటే 5.3 లాంటిది ఉండేలా చూసుకోండి. ఎందుకంటే కనెక్షన్ చాలా స్టేబుల్గా ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, వీడియోస్ చూస్తున్నప్పుడు డైలాగ్కి లిప్ మూవ్మెంట్కి మధ్య గ్యాప్ రాకుండా ఉంటుంది. ఆ లిప్ సింక్ ఇష్యూస్ ఉండవన్నమాట. కొంచెం ఖరీదైన ప్రీమియం సౌండ్ బార్స్లో రూమ్ ట్యూనింగ్ అని ఒక ఫ్యాన్సీ ఫీచర్ ఉంటుంది. అదేం చేస్తుందంటే, మైక్రోఫోన్ ద్వారా మన రూమ్ని స్కాన్ చేసి మనం ఎక్కడ కూర్చున్నా సరే బెస్ట్ సౌండ్ వచ్చేలా ఆటోమేటిక్గా సెట్టింగ్స్ మార్చుకుంటుంది. కొనేటప్పుడు కొన్ని తెలివైన పనులు చేస్తే మన డబ్బు ఆదా అవుతుంది, బెస్ట్ ప్రోడక్ట్ చేతికొస్తోంది. ఇది ఒక సీక్రెట్ టిప్ అనుకోండి. మనం షాప్కెళ్ళి సౌండ్ బార్ టెస్ట్ చేసేటప్పుడు ఏం చేస్తాం? వెంటనే మనకు నచ్చిన ఒక మాస్ సాంగ్ పెట్టి సౌండ్ ఫుల్గా పెడతాం. కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. అసలైన టెస్ట్ డైలాగ్స్ ప్లే చేయడం. సంభాషణలు ఎంత క్లియర్గా, క్రిస్ప్గా వినిపిస్తున్నాయో చూడాలి. ఎందుకంటే మ్యూజిక్, బాంబ్ బ్లాస్ట్ సౌండ్స్ ఏ స్పీకర్లో అయినా గట్టిగానే వస్తాయి. కానీ మనిషి గొంతుని న్యాచురల్గా వినిపించడమే క్వాలిటీకి అస్సలైన టెస్ట్. ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త. 70% ఆఫ్, బిగ్గెస్ట్ సేల్ లాంటివి చూసి వెంటనే కొనేయొద్దు. కొన్నిసార్లు సెల్లర్స్ ఏం చేస్తారంటే, సేల్కి వారం ముందు యాక్చువల్ ప్రైస్ని పెంచేసి సేల్లో మళ్లీ తగ్గించి పెద్ద డిస్కౌంట్లాగా చూపిస్తారు. సో ఏదైనా ప్రోడక్ట్ కొనాలనుకుంటే దాని ప్రైస్ హిస్టరీని చెక్ చేస్తే మంచిది. బ్రాండ్స్ విషయానికొస్తే మనకు తెలుసు, సోనీ, JBL, Samsung లాంటివి టాప్ క్వాలిటీలో ఉంటాయి. వాటి పర్ఫార్మెన్స్ గురించి పెద్దగా ఆలోచించక్కర్లేదు. కానీ బడ్జెట్ కొంచెం తక్కువగా ఉంది, అయినా మంచి ఆప్షన్ కావాలి అనుకుంటే బ్లౌపంక్, బోట్, మీవీ లాంటి బ్రాండ్స్లో కూడా మంచి మోడల్స్ దొరుకుతాయి. సరే, ఇన్ని విషయాలు చెప్పుకున్నాం. Room size, watts, subwoofer, technology, brands అన్నీ. మరి వీటన్నిటిని బట్టి ఫైనల్గా అబ్సల్యూట్ best soundbar ఏది? సమాధానం చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. మన అవసరాలకు ఏది పర్ఫెక్ట్గా సూట్ అవుతుందో అదే best soundbar. అంతే. మన రూమ్కి, మన టీవీకి, మన బడ్జెట్కి, ముఖ్యంగా మన చెవులకి ఏది ఇంపుగా అనిపిస్తుందో అదే మనకు బెస్ట్. సో ఈ పాయింట్స్ అన్ని మనసులో పెట్టుకుని మన ఇంటి కోసం సరైన సౌండ్ బార్ను కాన్ఫిడెంట్గా సెలెక్ట్ చేసుకోండి.